అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయ పాలనతోనే జిల్లాలో గుర్తింపు వచ్చిందని నాగిరెడ్డిపేట ప్రజాప్రతినిధులు, అధికారులు అన్నారు. మండల పరిషత్ ప్రజాప్రతినిధుల పదవీ కాలం ముగిసిన సందర్భంగా జూలై 3న మండల జెడ్పీటీసీ ప్రజాప్రతినిధులకు అన్ని శాఖల అధికార సిబ్బందిని సన్మానించారు.
మాధవి గారు, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
బయట తెలవాలంటే, జిల్లా లెవెల్లో, రాష్ట్ర స్థాయిలో తెలవాలంటే ఆ పత్రిక వాళ్ళ లెక్కలతోటి మన నాగిరెడ్డిపల్లి మండలం ఎక్కడున్నదనేది తెలిసే విధంగా చూపేది కూడా ఆ కలం వీరులే అని చెప్పి ఈ సభాముఖంగా వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే మీరు ఇక్కడ జరిగే విషయాలు రాష్ట్ర స్థాయికి తీసుకుపోయేది మీరే. మేము ఇక్కడ చర్చించుకున్నది బయటకు వెళ్ళాలంటే మీ కలం ద్వారానే పోతుంది. కాబట్టి మీరు కూడా కృషి చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మా ఎంపీటీసీలు కూడా మళ్ళా రేపు పొద్దున ఏ రిజర్వేషన్ వచ్చినా ఖచ్చితంగా నిలబడి పోరాడి మళ్ళీ గెలిచే విధంగా ప్రయత్నం చేద్దాం ఖచ్చితంగా.
కానీ కలెక్టర్ జిల్లా మొత్తంలోకి వెళ్ళి ఎక్కడెక్కడి నుంచి మంచి సర్వీసెస్ ఇచ్చిన వాళ్ళకు జిల్లా స్థాయిలో సన్మానం చేస్తారు. 15th August కానీ, 26th జనవరి కానీ, ఇట్లా మండల స్థాయి అధికారులను అందరినీ వాళ్ళకు సన్మానం చేయడము నా సర్వీస్లో మొట్టమొదటిసారి చూస్తున్నాను. అందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. సార్ నాకు సార్ ఇట్లా చేద్దాం అనుకుంటున్నాను అన్నప్పుడు నేను ఆశ్చర్యపోయినా, ఎందుకు సార్ ఇదంతా కార్యక్రమం, ఎందుకు, మొన్న మనం ఎంపీటీసీలకు చేసినాం కదా అంటే, లేదు, నా తరఫున ఎంపీటీసీలకు చేస్తా, మిమ్మల్ని అందరినీ చేస్తా, టైం ఫిక్స్ చేద్దామనేసి ఇక ఒక ఈ టైం అందరికి కన్వీనియంట్ ఉండేటట్టు ఫిక్స్ చేసుకునేసేసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
అంతే ఉత్సాహంతో ఉన్నన్ని రోజులు కూడా అన్ని ప్రోగ్రాంలు, ఏ ప్రోగ్రాం కూడా మిస్ అవ్వకుండా పాల్గొన్నారు. మా డిపార్ట్మెంట్ నుంచి అయితే ఒక్క ప్రోగ్రాం కూడా అటెండ్ కాలేకపోయారు. జెడ్పీటీసీ సార్ అయితే అటెండ్ అయ్యారు. సో అలాగే మా గౌరవ ఎంపీటీసీ గారు ఏమి హెల్ప్ కోరినా మాకు ఇచ్చేవాళ్ళు విలేజ్లలో. ఎందుకంటే మాకు ఉన్న స్టాఫ్ ముగ్గురు, నేను, నాతో పాటు ఇంకా ముగ్గురు. మాకు ఏదైనా సరే విలేజ్లలో కోఆపరేషన్ కావాలంటే నేను డైరెక్ట్ గౌరవ మాజీ సర్పంచ్లకు.
ఎందుకంటే పరిధి నుంచి మీరు ఒకటి వాళ్ళు తొలగిపోతున్నందున ఒక రకంగా బాధగా కలుగుతున్నా. ఇది ఎందుకంటే వాళ్ళు 5 సంవత్సరాల పీరియడ్ ఉంది కాబట్టి ఇది తప్పదు. కాబట్టి రాబోయే కాలంలో కూడా మళ్ళా వాళ్ళు అదే గ్రామం నుంచి మళ్ళీ ఎన్నుకొని మళ్ళీ ఈ స్థానానికి రావాలని మేము ఆశిస్తున్నాం. అలాగే 5 సంవత్సరాలు ఎన్నో ఒడిదుడుకులు నిజంగా మా ఎంపీపీ గారు ఎన్నో ఎదుర్కొన్నారు. చివరికి వాళ్ళు ఏదైతే అన్నారో అనుకున్నారో ఆ బంధాన్ని నెగ్గించుకున్నారు. అది అందరికీ చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈ అధ్యక్ష స్థానం ఒక మహిళా స్థానం ఉండే, కానీ 4.5 సంవత్సరాలకు అధికంగా ఒక పురుషుడు ఈ అధ్యక్ష స్థానాన్ని నిర్వర్తించిండు. చిట్ట చివరకు ఏది కావాలో అది అయింది. ఒక మహిళకు సరైన న్యాయం జరిగింది ఇక్కడ అని మేము ఆశిస్తున్నాం. మా జెడ్పీటీసీ వీళ్ళందరికీ సన్మానం చేయడం కూడా ఒక చాలా గౌరవంగా ఉంది. ఆయనకు నేను కృతజ్ఞత చెప్తున్నా. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
వేదికపై ఉన్న పెద్దలకు మరియు సభలో ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులకు నా యొక్క అభినందనలు. అయితే ఇప్పటి వరకు అందరూ ఇప్పటివరకు చెప్పినట్టు, పెద్దలు చెప్పినట్టు ఒక కొత్త సంస్కృతి అంటే 5 ఏళ్ల పరిపాలనలో అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పరిపాలన కొనసాగించి మన నాగిరెడ్డిపేట మండలంలో జిల్లా స్థాయిలో ఒక గుర్తింపు ఉండేలా పరిపాలనలో కృషి చేసినటువంటి అధికార ప్రజాప్రతినిధుల అందరికీ ఒక మంచి పేరు వచ్చింది. అయితే మేము అంటే మా సంగతి వచ్చే వరకు మేము మీ అధికారులు, ప్రజాప్రతినిధులు పరిపాలనలో మేము అటు ప్రజల వైపు, ఇటు మీరు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు తెలియజేస్తూ, ప్రజల సమస్యలను మీకు తెలియజేస్తూ పనిచేస్తూ వచ్చాం. ఈ పరిపాలనలో భాగంగా, ఎందుకంటే వాస్తవం చెప్తున్నా, మా పత్రిక మిత్రులకు కూడా కొద్దిగా బాధ ఉంటుంది. ఈ సన్మాన కార్యక్రమాన్ని అంటే అధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ వారితో పాటు సంస్కృతిని తీసుకొచ్చినందుకు మన మండల జెడ్పీటీసీ, మన మండలమే కాకుండా రాష్ట్ర స్థాయిలో జెడ్పీటీసీల ఫోరం సెక్రటరీగా గుర్తింపు పొందిన మనోహర్ రెడ్డి గారికి, మరి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కృతజ్ఞతలు.
అరే.